జగన్మోహన్ రెడ్డి నవ్వుతారయ్యా బాబు, నవ్వుతారు. నీ యొక్క ఈ దుష్ప్రచారాలకు సోషల్ మీడియా, నీ సాక్షి మీడియా చేసేటటువంటి అనేక అభూత కల్పనలని చేదరించుకుంటున్నారు. వీడా నిన్నటిదాకా మనకు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసింది, చి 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 అని అనుకుంటున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి. టీటీడీ చైర్మన్ ఇప్పుడున్న ఆయన క్రిస్టియన్ అంటూ ప్రచారం చేస్తావు. తిరుమలలో భక్తులు పరుగులు తీశారని, ఏదో జరిగిపోయిందని, టీటీడీ చేసిన తికమక ప్రకటనే దానికి కారణమని, తొక్కిసలాట జరిగిపోయిందని, దీనికి బాధ్యులెవరని ప్రశ్నిస్తూ ఒక ఫేక్ వీడియో. దానికి ఎవరు బాధ్యులు? జగన్మోహన్ రెడ్డి అండ్ టీం బాధ్యులు. ఫేక్ వీడియోలను, ఫేక్ ప్రచారాలను చేసే జగన్మోహన్ రెడ్డి ఎవరు బాధ్యులను అడిగితే జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వే బాధ్యుడివి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి విష ప్రచారాలకి, అభూత కల్పనలకు ఎవరు బాధ్యులు? జగన్మోహన్ రెడ్డే బాధ్యుడు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. ఇది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అందుకని నీవు ఇప్పటికైనా మారు జగన్మోహన్ రెడ్డి.